Hi friends, welcome to Kiriti's Gallery. Today video అయితే మళ్ళీ చికెన్ తోటే. ఇది నేను స్ట్రీట్ సైడ్ chicken pakodi అయితే చూపిస్తున్నాను. ఈ నాన్ వెజ్ వీడియోలు ఎందుకు ఫాస్ట్గా అంటే ఇంక శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంకా ఎన్వి వీడియోలు తగ్గిపోతాయి. ఇంట్లో అంతగా ఎక్కువ చెయ్యనమాట. నేనైతే తిన్ను. ఇంట్లో కిరీటి అలా చేసినా ఎప్పుడైనా ఎగ్ రెసిపీసే తప్ప ఇంకా బిర్యానీలు ఈ chicken pakodi అయితే చేయను. అందుకనే నేను ఇవి రెగ్యులర్గా చూపిస్తున్నాను అనమాట. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుని two to three times wash చేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాటర్లో సోక్ చేసుకోవాలి చికెన్ని. అలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్కకి కొంచెం సాల్ట్ పీల్చుకుని చాలా జ్యూసీగా అయితే వస్తుంది. ఇది కంపల్సరీ చేసుకోండి, లేకపోతే ముక్క చప్పగా అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఆ వాటర్ వంపేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొంచెం లెమన్ అయితే పిండుకుని హాఫ్ కేజీ కదా అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే వేసానమాట. సాల్ట్ ముందు వేసాం కాబట్టి ఇప్పుడు ఒక్కసారి కొంచెం చెక్ చేసుకోండి. ఒకసారి బాగా ఇలా మ్యారినేట్ చేసిన తర్వాతే బాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాతే అప్పుడు బియ్యపిండి అయితే యాడ్ చేయాలన్నమాట. అప్పుడు ముక్కకి మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత బియ్యపిండి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత తర్వాత శనగపిండి శనగపిండి కూడా టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని ఒక వన్ అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల అసలు చాలా బాగా వస్తుంది. మీరు కూడా అలా పెట్టుకుని ట్రై చేయండి. ఇప్పుడు అంతే, ఇంకా ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ వేడయిన తర్వాత ఇంకొక్కొక్క పీసు వేసేసుకోవడమే. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇది చాలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ముక్క అయితే కొంచెం కుక్ అవ్వదన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. కలర్ రావాలన్నట్టు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారా ముక్క లోపల పైకి ఫ్రై అయిపోద్ది, కానీ లోపలైతే ముక్క చాలా అదే ఉడకదు. అదొకటి గుర్తుపెట్టుకుని సిమ్, మీడియం ఈ ఫ్లేమ్స్లోనే మనం ఫ్రై చేసుకోవాలి ఈ chicken pakodi అనేది. ఇంకంతే, ఒకసారి ఇలా తిప్పిన తర్వాత ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం వేసినప్పుడు ఆయిల్ అది కొంచెం కాగడానికి అలా టైం పడుతుంది కదా, అందుకు. తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని ఇంకొక పది నిమిషాలు, మొత్తం ఇరవై నిమిషాలు అలా పడుతుంది ఒక ట్రిప్ అయ్యేసరికి. ఇంకా అలా మీకు ఎంత వేసుకుంటే అన్నిసార్లు ఇలా వేసుకోవడమే. చాలామంది తర్వాత కూడా పచ్చిమిరపకాయలు అవి ఫ్రై చేసుకుంటారు ఇందులోనే. నేను ఇంకా అలా ఏం చేయలేదన్నమాట. సేమ్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ సండే మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. చాలా అయితే బాగుందన్నమాట. చాలా క్రిస్పీగా వస్తుంది. మెయిన్ ఏంటంటే అలా ఎక్కువసేపు కూడా ఉంటుంది మనం వదిలేసిన. ఒకసారి ట్రై చేయండి పక్కా కొలతలతో. కొలతలన్నీ కూడా మనం హాఫ్ కేజీ తీసుకున్నామంటే ఒక స్పూను లెక్క కారమైన, మసాలా అయినా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా అంతే. ఇంకా chicken pakodi ఒకటి అయిపోయింది కదా, ఇంకొకసారి కూడా వేసి ఇంకా తీస్తున్నాను. ఇంకా చాలా ఈజీగా ఇంట్లోనే స్ట్రీట్ సైడ్ chicken pakodi అయితే మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. Please subscribe చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please do subscribe.